ప్రేమ అంటే ఫిజికల్ అట్రాక్షన్ కాదు. ప్రేమ అంటే చెట్టు చాటునో ఓ థియేటర్ మూలనో కూర్చొని ప్రపంచాన్ని మర్చిపోయి వ్యవహరించటం కాదు. ఓ కుటుంబ సభ్యుడిగా, ఓ బాధ్యత కలిగినటువంటి పౌరుడుగా వ్యవహరించటం. 13 సంవత్సరాల పైబడి అరణ్యవాసంలో కలిసే ఉన్న బాధ్యతగా బ్రహ్మచర్యం పాటించినటువంటి సీతారాములది నిజమైనటువంటి ప్రేమ. కడుపున పుట్టినటువంటి పిల్లల కోసం కష్టపడుతూ, కడుపు మార్చుకుంటూ, కన్నీళ్లు దాచుకుంటూ వారి కోసం తమ సుఖ సౌఖ్యాలని ప్రక్కకు నెట్టి వారి జీవితంలో ఎదిగే ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ ఆనందించేటువంటి తల్లిదండ్రులది నిజమైనటువంటి ప్రేమ. ప్రేమ అంటే బాధ్యత, ప్రేమ అంటే నియంత్రణ, ప్రేమ అంటే త్యాగం, ప్రేమ అంటే పట్టుదల, ప్రేమ అంటే పరిశ్రమం, ప్రేమ అంటే పడిపోకుండా నిలబడటం. ప్రేమ అంటే పడిపోవటం కాదు, పడిపోకుండా నిలబడటం, పడిపోకుండా పట్టుకోవటం. Mother's Day, Father's Day, Valentine's Day అంటూ భారతీయులకు అవసరం లేదు. బాధ్యత కలిగినటువంటి భారతీయులకు ప్రతిరోజు మాతృదినోత్సవమే, పితృదినోత్సవమే, ప్రేమికుల దినోత్సవమే.